రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టారు మేడం ఇక్కడ సునీల్ రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టారు అనేక సార్లు వివరణ ఇచ్చారు దీని మీద కానీ ఇన్ని వీడియోస్ ఇంత అప్పుడు ఎందుకు చూపించలేదు ఇన్ని సంవత్సరాల తర్వాత దట్టు కేసు కోర్టులో కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మీరు ఈ వీడియోస్ని చూపించడం గల ప్రధాన కారణం ఏంటి అసలు మీకు ఈ వీడియోస్ ఎక్కడి నుంచి వచ్చాయి సిబిఐ దగ్గర నుంచి తీసుకున్నారా చార్జ్షీట్లు అయితే ఈ వీడియోస్ ఎక్కడా కూడా లేవు మరి ఈ వీడియోస్ ఎక్కడ ఉన్నా మీరు సెల్ ఫోన్ లో షూట్ చేయించారా ఎట్లా వచ్చాయి మీకు ఈ వీడియోస్ చెప్పండి దాని క్లారిటీ ఇవ్వండి ప్లీజ్ జూన్ థర్టీఎత్ సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంది కావాలా అని అడిగారు అక్యూస్డ్ ఆ ఇన్ఫర్మేషన్ అక్యూస్తో పాటు నాకు కూడా షేర్ చేశారు నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో నాకు షేర్ చేశారు ఫోర్ టెరా బైట్ రెండు టీబీ హార్డ్ డిస్క్స్లో షేర్ చేశారు నవంబర్ నుంచి మెజారిటీ ఇన్ఫర్మేషన్ దీంట్లో వచ్చేది దాంట్లో నుంచి సో ఇంత ఇన్ఫర్మేషన్ అప్పట్లో నా దగ్గర కూడా లేదు ఎక్సెప్ట్ సాక్షి వాళ్ళది రిపోర్టర్ నుంచి తెచ్చిన వీడియో అని చెప్పాను తప్ప ఇవన్నీ అంతకుముందు నాకే తెలియదు ఓకే నవంబర్ నుంచి కొన్ని వీడియోస్ పెట్టాను మీకు నాకు అది చూసే ధైర్యం చాలట్లేదు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చూసి ఆఫ్ చేసేస్తాను ఇంకా నేను పూర్తిగా చూడలేదు ఇంకా చూస్తే ఏమేమి వస్తాయో ఆ ఫోటోలు కానీ వీడియోలు ఈ నవంబర్ ప్రొవైడ్ చేసిన డేటాలో సో నాకు కూడా తెలియదండి మీరు మీరు అడిగిన దానికి సమాధానం ఇంతకు క్లారిటీ ఇవ్వాలి సిబిఐ దర్యాప్తు సరిగా సాగట్లేదు అని చెప్తారా లేకపోతే కోర్టులో న్యాయం జరగట్లేదు అని చెప్తారా అది ఒక క్లారిటీ ఇవ్వండి సిబిఐ దర్యాప్తు సరిగా ఉందా లేదా లేదు కోర్టులో మీకు న్యాయం జరగట్లేదు ఎందుకంటే ఆల్రెడీ మీరు సుప్రీం కోర్టుకి వెళ్ళారు హైకోర్టులో నడుస్తుంది ఎన్ని కోర్టులు ఉన్నప్పుడు మీరు పదే పదే వీటిని వివరిస్తున్నారు కదా ఇంతకీ ఎక్కడ న్యాయం జరగట్లేదు మీకు సిబిఐ ఇంకా చేయాల్సిన పని ఉంది ఒత్తిడి వల్ల ఆపేశారు అని నేను అనుకుంటున్నాను అది నా అలిగేషన్ దిస్ ఇస్ నో ప్రూఫ్ ఓకే ఇంకా చేయాల్సింది ఐదు సంవత్సరాలు అయింది ఇంకా కోర్టులో న్యాయం జరుగు జరిగిందా మీరు చెప్పండి ఇంత ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి న్యాయం కోసం ఇదంతా తెలియదు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు వీలు చేశారు వాళ్ళు చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఇన్ఫర్మేషన్ తెలియకనో లేకపోతే కవర్ అప్ చేయాలనో ఎవరైనా ఏమైనా అనొచ్చు ఇది చూశాక దీన్ని కాంట్రడిక్ట్ చేసేదానికి అబద్ధాలు కనీసం దీని వెనకాల ఉండే అబద్ధాలని పోతాయి రియాలిటీ విల్ కమ్ అవుట్ ప్రజలకు తెలుస్తుంది ప్రజా తీర్పు అని అడుగుతున్నాను ఎందుకు సో దట్ ప్రజలకు తెలి ప్రజలు ఓట్లు వేసేటప్పుడు డిసైడ్ చేసుకుంటారు అని చెప్పి నేను ప్రజా తీర్పు అని అడిగి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే నాలెడ్జ్ లేకుంటే డిసిషన్ ఎట్లా చేస్తారు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు నేను డిసిషన్ చేస్తున్నాను మీరు వాళ్ళకి తెలియకుంటే వాళ్ళు డిసిషన్ ఎట్లా చేసుకుంటారు మేడం మీరు పదే పదే సాక్షి మీడియాలో గుండెపోటు అని చెప్తా ఉన్నారు ఒక సాక్షినే కాదు ఆ రోజున మీడియా మొత్తం కూడా మొదటి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు మీరు కేవలం సాక్షినే టార్గెట్ చేసుకుని మాట్లాడుతున్నారు మిగతా ఛానల్ని పరిశీలించారా ఆ రోజు మొదట బ్రేకింగ్ ఏమి ఇచ్చారు ఏం ప్లే చేశారు మరో విషయం వివేకానంద రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం వ్యక్తి ఫ్యాక్షన్ బ్యాక్ గ్రౌండ్ ఉన్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి అది హత్యాన్ని తేలితే ఖచ్చితంగా సాక్షి మీడియాను ఎందుకు టార్గెట్ చేస్తున్నాను బికాస్ సాక్షికి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వెళ్ళింది అక్కడి నుంచి వెళ్ళింది ఆ రూమ్ లో నుంచి వెళ్ళింది బికాస్ సాక్షి నోస్ సాక్షి ఓనర్ కి లైవ్ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మీరు చెక్ చేసుకోండి మీడియా వాళ్ళందరూ కరెక్ట్ చేసుకున్నారు త్వరగానే సాక్షి ఏం బ్రేకింగ్ వచ్చింది మొదట ఏం చెప్పారు అన్ని ఛానల్స్ మీరు గుడ్ క్వశ్చన్ వై డోంట్ ఆల్సో ఫైండ్ అవుట్ అండ్ టెల్ మీ నేను తప్పు చేస్తుంటే నాకు చెప్పండి బట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఆ రూమ్లో నుంచి బయటకెళ్ళింది ఎక్కడికి ఫస్ట్ పోయింది సాక్షి మీడియాకి ఆ రూమ్లో నుంచి బయటకు పోయింది శంకర్ రెడ్డి బ బాలకృష్ణ మధ్య ఫోన్ కాల్ ఉంది బాలకృష్ణ సాక్షి కడప ఓకే ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు క్యూ వాట్ టేక్ లిటిల్ బెటర్ సో ఫస్ట్ కాల్ పోయింది ఆ రూమ్ ఆ రూమ్ నుంచి బయటికి మీడియాలో ఎక్స్చేంజ్ అయ్యింది అది ఫోన్ కాల్ సో ఆ రూమ్ లో ఉన్న వాళ్ళు సాక్షికి ఏం చెప్పారు సాక్షి ఎందుకు గుండెపోటనింది మీరు సాక్షి కదా కెన్ యూ ఎక్స్ప్లెయిన్ ఇట్ టు మీ ప్లీజ్ సాక్షి కాదండి నేను చెప్పేది అన్ని ఛానల్స్ ఆ రోజు వాళ్ళతో ఏం బ్రేక్ చేశారు ఛానల్స్ ఆ రూమ్ లో వాళ్ళతో మాట్లాడలేదు మరో అంశం ఏంటంటే ఇక్కడ ఫ్యాక్షన్ గ్రౌండ్ ఉన్నటువంటి జిల్లా అక్కడ జిల్లా మొత్తాన్ని ప్రభుత్వం చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి ఆయనది హత్య అని తెలిస్తే శాంతి భద్రతలో విఘాతం కలిగించి చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం ఉంది అనేక హత్యలు కూడా జరిగే అవకాశం నేపథ్యంలో ఆ అంశాన్ని కొంచెం తొక్కుబట్టే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కావచ్చు నాయకులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు నాయకుడు అండి ప్రజాదరణ నాయకుడు క్రైమ్ లా అండ్ ఆర్డర్ శాంతి ని అదమదొక్కి క్లీన్ చేస్తే అది శాంతి భద్రత ఇట్లా జరిగితే శాంతి భద్రత చూసుకోవాల్సింది పోలీస్ బాధ్యత కానీ ఇక్కడ పోలీసుని అయితే రిటర్న్ చేశారు మీరు అడిగేది మీకు అర్థమవుతుందా అక్కడ ఉండే సర్కిల్ ఇన్స్పెక్టర్ ని బెదిరించారు మేడం ఫస్ట్ దస్తగిరి లొంగి అరెస్ట్ అయిన తర్వాత చాలా ఎర్ర ఎర్రగంగిరెడ్డి లోపల ఉన్నాడు ఆ తలుపులు పలగొట్టారని చెప్తున్నారు ఆ తలుపులు అసలు రిపేర్ సీక్రెట్ గా రిపేర్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆ తలుపులు అసలు ఎవరు పలగొట్టారు అసలు ఎర్ర గంగిరెడ్డి లోపల ఉన్నాడా ఇదంతా క్లారిటీ ఇవ్వలేదు మీరు దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ లో పగలు కొట్టారనరా సారా లోపలికి తీసుకెళ్లాడను రా సారా కొంచెం మళ్ళీ చదువుతారా ఉంటే మీ దగ్గర మీ దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఉన్నట్లుగా ఉంది రాసుకుంటా లేదు మేడం మీరు దస్తాగిరి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో దయచేసి కొంచెం చదవండి గంగిరెడ్డి ఆల్రెడీ లోపల ఉన్నాడు వీళ్ళని లోపలికి తీసుకెళ్లాడు పగలు కొట్టడం జరగలేదు దస్త గంగిరెడ్డి నాన్నకు తెలుసు కాబట్టి వివేకానందరెడ్డికి తెలుసు కాబట్టి దర్జాగా లోపలికి వచ్చాడు లోపల నుంచి పిలుచుకొచ్చారు పగలగొట్టలేదు తలుపులు అస్సలు పగలగొట్టలేదు మీకు ఎక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందో కొంచెం వెరిఫై చేసుకోండి మేడం సురేష్ మేడం బిగ్ టీవీ ఇక్కడ వైఎస్ విమలమ్మ వైఎస్ సిస్టర్ వైఎస్ విమల విమలమ్మతోని మీకు ఎలాంటి రిలేషన్ ఉంది ఆ గతంలో మద్దతు కానీ మీకు తెలపడం ఏమైనా చేసిందా ఇప్పుడు ఎలాంటి రిలేషన్ ఉంది మేడం విమలమ్మ గారు విమలమ్మ గారు ఒక అక్క కానీ చెల్లి కానీ డిపెండింగ్ ఆన్ హూ ఇట్ ఇస్ ఐదు తమ్ అబ్బాయిలు ఒక అమ్మాయి గారాభంగా పెంచారు అన్నదమ్ములు అందరూ అతి గారభంగా చూసుకున్నారు ఒక ఈగ కూడా వాడిని వేయలేదు ఆమె గురించి ఏదన్నా చెడుగా మాట్లాడాలంటే చనిపోయిన వివేకానందరెడ్డి రాజశేఖర్ రెడ్డి బాధపడతారని చెప్పి మాట్లాడకూడదు అనుకున్నాను కంటే అంత బాగా చూసుకున్నారు ఇంట్లో అందరూ గౌరవం ఇచ్చే మనిషి ఎందుకు ప్రైమరీ ఒకతే అమ్మాయి ఒకతే అమ్మాయి చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది సో జాగ్రత్తగా చూసుకున్నారు కొన్ని అంశాలు నిన్న మీటింగ్ లో మెన్షన్ చేసింది ఐ థింక్ మొత్తం ఆ ఇంటర్వ్యూ ఇరవై అనుకుంటా దాంట్లోనే ఎన్ని కాంట్రడిక్షన్స్ ఎన్ని అబద్ధాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది